Karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ కౌన్సిలర్లు నిరసనకు దిగారు. జమ్మికుంట మున్సిపాలిటీలోని జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. అయితే కాంగ్రెస్ కౌన్సిలర్లు రాకుండానే 35 నిమిషాలలో మీటింగ్ పూర్తి చేయడం, తీర్మానాలను ఏకగ్రీవం చేయడం పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తాము రాకముందే సమావేశాన్ని ఎలా ముగించారని కాంగ్రెస్ కౌన్సిలర్లు మండిపడ్డారు. గత తీర్మానంలో పెట్టిన ప్రతిపాదనలే మళ్లీ తిరిగి తీర్మానంలో పెట్టి బిల్లులు డ్రా చేసుకునేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. ఈ విషయంపై మున్సిపల్ తీర్మానాలు చేసినట్టు తెలిపారు. తీర్మానంలో అదనంగా వచ్చిన 3 బిల్లులను రద్దు చేయనున్నట్లుగా వివరించారు. కాగా ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్టు కాంగ్రెస్ కౌన్సిలర్లు తెలిపారు.
అడగకుండా ప్రజల అవసరాలు ఏమున్నాయి, వాడల అవసరాలు ఏమున్నాయని అడిగి ఆ ఎజెండాలో పొందుపరిచి మీటింగ్ పెట్టే అవసరం ఉండే. అలాంటిది ఏం చేయకుండా వాళ్ళకి అక్కడికి వచ్చే నిధులు, వాళ్ళకి అవసరం నిధులు దుర్వినియోగం చేసిన బిల్లులు పద్ధతి అందుకే మరి ఎజెండాలో పెట్టిండ్రు. అది ఎక్కడ మేము 14 మంది మెజార్టీ ఉన్నాం కనుక మరి ఆబ్జెక్షన్ జరుగుతుంది, మాకు మరి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో 38 నిమిషాలలో మరి 11 మంది సంతకాలతో ఒకరు తర్వాత కూడా పెట్టించుకోవడం జరిగింది. పెట్టి రూల్ టు రూల్ కమిషనర్ గారు మాకు చెప్తా ఉన్నారు, సార్ 11 మంది ఉన్నారు కాబట్టి మీటింగ్ అయిపోయింది, చైర్పర్సన్ గారు చెప్పారు కాబట్టి మేము అయిపోయిందని చెప్తున్నాడు. కానీ కూడా 7వ తారీఖు నాడు ఉంది మీటింగ్, దాని గౌరవ కలెక్టర్ గారు లేకుంటే అడిషనల్ కలెక్టర్ గారు రావడం జరుగుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఆ రోజు వాళ్ళ దృష్టికి తీసుకుపోతాము. తప్పకుండా ప్రజల సంక్షేమం కొరకు ఈ మున్సిపాలిటీలో ఒక రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా గౌరవ సభ్యులు అందరం కూడా పోరాటం చేస్తాం, ఈ ప్రజల సొమ్మును కాపాడుతామని చెప్పి తెలియజేస్తున్నాం.